అత్తయ్య నువ్వు నాకు తోడెతుక్కోమని వెళ్ళిపోమంటున్నావు, కానీ నేను ఒక మాట అడుగుతున్నాను, నేను వెళ్ళిపోతే వృద్ధాప్యంలో నీకు ఎవరు తోడుంటారు? అలాంటి ఎథిక్స్ ఉన్న అమ్మాయిలు ఉంటే కుటుంబాలు బాగుంటాయి. నేను వెళ్ళిపోతే రేపు పొద్దున్న నీకు ఎవరు ఉంటారు? రాకాసు కోడలు ఎక్కువైపోయిన ఈ కాలంలో రూతు గ్రంథం ఎప్పుడూ చెప్పు దెబ్బలా ఉంటుంది. ఆమె చూడండి, తన పెద్ద ఆవిడ్ని తల్లిలా భావిస్తూ నన్ను ఎక్కడ పొమ్మ ఎలా పొమ్మంటాను, వెళ్తాను, నాకంటూ ఒక లైఫ్, నాకున్న అందాన్ని బట్టి నాకు మంచి సంబంధం వస్తుంది, నేను సెటిల్ అయిపోతాను, కానీ రేపు పొద్దున్న నీకు గుప్పుడు మెతుకులు పెట్టే వాళ్ళు ఎవరు ఉంటారు? ఆ రూతు గ్రంథం మనం ధ్యానిస్తున్నప్పుడు వీళ్ళ బెత్లెహేము నుంచి, అంటే వాగ్దాన భూభాగం కనాను, ఈ కనాను భూభాగం నుంచి వీరు తిరిగి తిరిగి ఎక్కడికి వెళ్ళారంటే ఎక్కడికి వెళ్ళకూడదు అక్కడికి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు? మోయాబు దేశానికి వెళ్ళారు. అంటే ఈ మృత సముద్రం ఏదైతే ఉందో ఆ దిగువ భాగం నుంచి వారు ప్రయాణం చేసి వారు మృత సముద్రానికి ఆవల, ఆ ఆవల మోయాబు ప్రాంతానికి వెళ్ళి చాలా తప్పు చేశారు. ఎంత తప్పు చేశారంటే వాళ్ళ వాక్యానికి విరుద్ధమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. అది నిజంగా వాక్యానికి విరుద్ధమైన సంగతే. ఎందుకంటే మనం చూసాం లాస్ట్ వీక్ రెఫరెన్స్ మనకి ఆ ద్వితీయోపదేశ కాండం ప్రకారం వాళ్ళు తీసుకున్న నిర్ణయం వాక్యానికి పూర్తి విరుద్ధమైనది. అలాంటి పూర్తి విరుద్ధమైన నిర్ణయాన్ని తీసుకుని వాళ్ళు ఎందుకు వెళ్ళారు అక్కడికి? కనాను భూభాగానికి కరువు వస్తే వాళ్ళు అనుకున్నారు, కనాను భూభాగానికి కరువు వస్తే ఇక దేవుడు మమ్మల్ని పట్టించుకోడు అనుకున్నారు. మరి అవిశ్వాసపు మాటలు వాళ్ళకి ఎలా వచ్చాయో ఏంటో, పరిస్థితుల్లోంచి వాళ్ళు ఎలా మాట్లాడాలనుకున్నారో తెలియదు. కానీ కొన్ని విషయాలు వాళ్ళు విడిచిపెట్టంటే దేవుడు వాగ్దాన భూభాగాన్ని, దేవుడు అబ్రహాము ఇస్సాకు యాకోబులకి ఇచ్చిన ఆ వాగ్దానాన్ని అక్కడే గాలి కొదిలేసి మోయాబు ప్రాంతానికి పోయారు. ఆ మోయాబు ప్రాంతానికి పోతే సాధించింది ఏంటి? దేవుడు వాగ్దానాన్ని, దేవుని వాక్యానికి, సహవాసానికి విరుద్ధంగా వెళ్ళి వాళ్ళు సాధించింది ఏంటి చెప్పండి? పదేళ్ళు గిర్రెను తిరిగేసరికి ఇద్దరు కొడుకులు పోగొట్టుకున్నారు. పదేళ్ళు గిర్రెను తిరిగేసరికి భర్త పోయాడు, భర్త చనిపోయాడు, బిడ్డలు చనిపోయారు. ఏమి సాధించారు చెప్పండి? వాక్యానికి విరుద్ధంగా వెళ్ళిన ఆమె ఏమి సాధించింది? పోతే పోయింది. ఆ వెళ్ళిన ఆమె కుదురంగా ఉందా? ఈ నష్టాలు కష్టాలు పడిన తర్వాత సరిగ్గా అదే టైంలో అంట ఆమెకి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే, ఇదిగో నయోమి నీకు విషయం చెప్పాలి, మీ దేవుడు మరలా మీ దేశంలో సమృద్ధి పంటను దేవుడు ఆహారాన్ని ఇస్తున్నారు అనగానే ఆ మాట విని బయలుదేరే ముందు ఈ కోడళ్ళకి ఈవిడికి టాక్స్ జరిగాయి. ఆ జరిగినప్పుడు ఏం జరిగిందో మనకు తెలుసు, ఆ పెద్దావిడ చిన్నవాడు మనకు తెలియదు. కానీ ఆ వార్ప ఎవరైతే ఉందో అమ్మాయి లౌకికమైన లెక్కల ప్రకారం వెళ్ళిపోయింది. ఆ సీన్లు ఎవరైనా అలానే చేస్తారు. వార్పా చెడ్డదండి, నేను రూతు బ్యాచ్ అనకండి, ఎవరైనా వార్పా ప్లేస్లో ఉంటే అలానే చేస్తారు. ఆలోచించుకుంది, ఈ ముసలిదాంతో ఉంటే రేపు లైఫ్ ఉండదు, నాకంటూ కొన్ని ముచ్చట్లు రంగులు ఉన్నాయి, ఇలా అని ఈవిడతో పట్టుకుని నేను ఎలాడితే రేపు పొద్దున్న నా లైఫ్ ఏంటి? ఆవిడ చెప్తున్నా ఆవిడే వెళ్ళిపోమని విల్లింగ్ ఇస్తుందిగా, ఆవిడే సొంతంగా నిర్ణయిస్తుందిగా వెళ్ళిపోమని, ఆవిడే వెళ్ళిపోమని చెప్పినప్పుడు నేను ఎందుకు వెయిట్ చేయాలని ఆలోచించుకుంది. లాస్ట్కి ఒక అగ్గిచ్చింది, వాళ్ళ అత్తయ్యకు ముద్దిచ్చింది. వెళ్తున్నాను అత్తయ్య, ఎక్కడున్నా నువ్వు బాగుండాలని ఈ గుండె కోరుకుంటుంది. అయిపోయింది. బొంద కోరుకుంటుంది. వెళ్ళిపోయిన తర్వాత మర్చిపోతుంది. వెళ్ళిపోయింది అక్కడి నుంచి. వెళ్ళిపోయిన తర్వాత ఈ అమ్మాయి ఉంది, ఈ అమ్మాయి వెళ్ళలేదు. ఆ అమ్మాయి సౌందర్యవతి, ఆ పేరుకు తగ్గట్టుగానే చాలా అందంగా ఉంటుంది. ఆ అమ్మాయి వెళ్ళమంటే వెళ్ళలేదు. ఒక మాట అంది, అత్తయ్య నువ్వు నాకు తోడెతుక్కోమని వెళ్ళిపోమంటున్నావు, కానీ నేను ఒక మాట అడుగుతున్నాను, నేను వెళ్ళిపోతే వృద్ధాప్యంలో నీకు ఎవరు తోడుంటారు?
అలాంటి ఎథిక్స్ ఉన్న అమ్మాయిలు ఉంటే కుటుంబాలు బాగుంటాయి. నేను వెళ్ళిపోతే రేపు పొద్దున్న నీకు ఎవరుంటారు? రాకాసు కోడలు ఎక్కువైపోయిన ఈ కాలంలో రూతు గ్రంథం ఎప్పుడూ చెప్పు దెబ్బలా ఉంటుందండి. ఆమె చూడండి, తన పెద్ద ఆవిడ్ని తల్లిలా భావిస్తూ నన్ను ఎక్కడ పొమ్మను, నన్ను ఎలా పొమ్మంటాను, వెళ్తాను, నాకంటూ ఒక లైఫ్, నాకున్న అందాన్ని బట్టి నాకు మంచి సంబంధం వస్తుంది, నేను సెటిల్ అయిపోతాను, కానీ రేపు పొద్దున్న నీకు గుప్పుడు మెతుకులు పెట్టే వాళ్ళు ఎవరు ఉంటారు? అందుకని వెళ్ళలేను. నిర్ణయించుకున్నారు ఇద్దరు కలిసి. వాళ్ళ లైఫ్లో చేసిన మంచి పని ఏదన్నా ఉంది అంటే రిటర్న్ జర్నీ. అది వాళ్ళు చేసిన మంచి పని. ఒకవేళ వాళ్ళ ఎనదిరిగి కనుక రాకపోతే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రూత్ అంటే ఎవరో ఎప్పటికీ మనకు తెలియదు, నయోమి అంటే ఎవరో ఎప్పటికీ మనకు తెలియదు. వాళ్ళ చరిత్రను ఈరోజు మనం చదువుకుంటున్నామంటే వాళ్ళ దేవుడిని ఎక్కిరించిన, దేవుడి మీద నిందలేసిన, దేవుడే మమ్మల్ని నష్టపరిచేసిన, వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకుని నష్టపోయినా, ఈ రోజుకి మీరు గమనించండి, రూతు చరిత్ర లేదా నయోమి చరిత్ర మనం చదువుతున్నప్పుడు వాళ్ళ స్వనిర్ణయాల వల్లే వాళ్ళు నాశనం అయిపోయారని మనకు అర్థమైనా, అంత నిందలు వారు దేవుడి మీద వేసిన చివరికి వాళ్ళు చూడండి, దేవుడు తిరిగి వచ్చేసరికి దేవుడు మళ్ళీ వాళ్ళని అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. చూస్తున్నాడు, దేవుడు ఏం చేస్తున్నాడు చూస్తున్నాడు. అక్కడ రాస్తున్న చివరి మాట చూడండి, ఆ చివరి మాట ఇరవై రెండవ వచనంలో, ఇరవై రెండవ వచనం, అట్లు నయోమియు ఆమెతో కూడా మోయాబీరాలైన రూతు అను ఆమె కోడలను మోయాబు దేశం నుండి తిరిగి వచ్చింది. ఇక్కడ రిటర్న్ అనే మాట మూల పదం ఏవాడాడంటే హెబ్రీలో సుపాస్ అనే పదం వాడు. అంటే దాని అర్థం ఏంటంటే ఆమె వెనక్కి తిరిగి వచ్చింది ఒక విషయంలోనే కదట, చాలా విషయాలకి ఎనుదిరిగి వచ్చిందంట. ఆధ్యాత్మిక జీవితంలో, భౌతిక భౌతిక జీవితంలో, పేదరికంలో, నిట్టూర్పులో, ఒంటరితనంలో ఒక్కటేంటి, ఆమె చాలా విషయాలు ఎనుదిరిగి వచ్చింది. ఏం ఎనుదిరిగి రావడానికి కారణం, అంతకుముందు ఏముందని వెళ్ళింది. మోయాబు దేశంలో సంతోషం ఉందని వెళ్ళింది, ఆనందం ఉందని వెళ్ళింది. బెత్లెహేమును వదిలి ఆమె ఏం ఎత్తుక్కుంటూ వెళ్ళింది? మోయాబు దేశంలో సంతోషము, ఆనందము, ఎన్నో విషయాలు వెళ్ళింది. మోయాబు దేశంలో ఏముంది చెప్పండి? నాశనం ఉంది. చాలా మంది చేసే పొరపాటు ఏంటి చెప్పనా? దేవుణ్ణి వదిలేసి లోకంలోకి పోతారు. చాలా మంది చేసే పొరపాటు ఏంటి చెప్పనా? సహవాసాన్ని వదిలేసి లోకంలోకి పోతారు. ఏముందిరా లోకంలో అని అడగండి, వాళ్ళు చెప్తారు లోకంలో ఏముందంటే ఏముంది, సంతోషం ఉందనుకుంటారు, ఆనందం ఉందనుకుంటారు, వాళ్ళ జీవితానికి రంగులన్నీ అక్కడే ఉన్నాయనుకుంటారు. కానీ ఒక రోజు గుర్తుపెట్టుకోండి, వాళ్ళు తిరిగి వచ్చే ఒక రోజు వస్తుందన్న సంగతి వాళ్ళు మర్చిపోయి వెళ్ళిపోతారు. లోకంలో సంతోషము, ఆనందం ఆ రోజు మోయాబీ అనే లోకంలో అలాగే ఉందనుకున్నారు. అక్కడ సమృద్ధి ఉంది, ఆహారం ఉంది, సంతోషం ఉంది, చక్కటి పురుషులు ఉన్నారు వివాహం చేసుకోవడానికి అని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి, క్షమించండి, స్త్రీలు ఉన్నారని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఏముంది? వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్కి క్వైట్ ఆపోజిట్ ఈవెంట్స్ స్టార్ట్ అయ్యాయి. ఇప్పటివరకు ఎన్ని సంవత్సరాలు మీరు భక్తిని గడించారు లేదో నాకు తెలియదు, కానీ అది ఐదేళ్ళ, రెండేళ్ళ, పదేళ్ళ, ఇరవై ఏళ్ళ, ముప్పై ఏళ్ళ, నలభై ఏళ్ళ నాకైతే తెలియదు. మీ సీనియారిటీ ఎంతో నాకు తెలియదు. కానీ ఒకటి మాట చెప్తున్నాను, ఇప్పటి వరకు దేవుణ్ణి విని, వాక్యం విని, ఇప్పటి వరకు మీరు దేవుణ్ణి చూసి, ఇప్పటి వరకు మీరు సంఘము సహవాసము రుచి ఎరిగి, మీరు ఏ ఏ సంఘాల్లో ఉన్నారో మీ సహవాసాలు ఏంటో నాకు తెలియదు, కానీ ఇప్పటి వరకు దేవుడితో పెనుగులాడి పెనుగులాడి లోకంలో ఏదో ఉందని పోతే, మళ్ళీ చెప్తున్నాను, మోయాబురాలుకి రూతుకి, నయోమి ఇశ్రాయేలు స్త్రీకి ఎదురైన దెబ్బ మీకు ఎదురవదని మాత్రం అనుకోకండి. ఖచ్చితంగా ఎదురవుతుంది, ఖచ్చితంగా ఎదురవుతుంది. ఎందుకంటే దేవుని వాక్యానికి వ్యతిరేకంగా వెళ్ళిపోయినారు ఎవరు బాగుపడరు.
కానీ వాళ్ళు తిరిగి వచ్చారు. తిరిగి వస్తే ఏమైంది? తిరిగి వస్తే దేవుడు అబ్జర్వ్ చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? గాడ్స్ ప్లానింగ్ రూతు గ్రంథంలో ఉన్నది చెప్పిన, దేవుడు డైరెక్ట్ మాట్లాడినట్టు ఎక్కడ ఉండదు. రూతు గ్రంథంలో మీరు చూడండి, ఒక రెఫరెన్స్ కనబడదు. కానీ రూతు గ్రంథాన్ని మీరు జాగ్రత్తగా స్టడీ చేస్తే ఆయన ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా కనబడుతుంది. అదే రూతు గ్రంథంలో ఉన్న బ్యూటీ. అదే ఆయన ఎక్కడ డైరెక్ట్గా మాట్లాడినట్టు రూతు గ్రంథంలో యెహోవా సెలవిచ్చినది ఏమనగా ఈ మాటలు ఉండవు. యెహోవా బోయాజుతో మాట్లాడినది ఏమనగా ఈ మాటలు ఉండవు. రూతుకి యెహోవా సెలవిచ్చింది ఏమనగా ఆ రాత్రి యెహోవా దర్శించి ఎలాగూ సెలవిచ్చింది ఈ మాటలు ఉండవు. కానీ రూతు గ్రంథంలో ఏముంటుందంటే ఆయన ప్లాన్స్ ఉంటాయి. తిరిగి వచ్చారు, మర్చిపోద్దు, తిరిగి వచ్చారు. అత్తా కోడలు ఇద్దరు తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన తర్వాత ఏం జరిగింది? రెండో అధ్యాయం స్టార్ట్ అవుతుంది. ఏం జరిగింది? ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది జాగ్రత్తగా వినండి. దేవుడు మన జీవితాల్లో ప్లాన్స్ ఎలా గీస్తాడో మనకు అర్థమవుతుంది. ఒకసారి చూడండి, రెండో అధ్యాయం మొదటి వచనం చూడండి. నయోమి పెనిమిటికి బంధువుడు ఒకడు ఉండెను, అతడు చాలా ఆస్తిపరుడు. అతడు అతని పేరు బోయాజు. మోయాబీరాలైన రూతు, అత్తా నీ సెలవైన ఎడల నేను పొలములోనికి పోయి ఎవని కటాక్షము పొందగోదునో వాని వెనుక పరుగేరుకుందునని నయోమితో చెప్పగా ఆమె నా కుమారి పొమ్మని. ఎంత మంచి అత్త కోడలండి. ఆవిడేమో అమ్మలా పిలుస్తుందట, ఆవిడేమో కోడల్ని చెప్పండి కుమారి అని పిలుస్తుందంట. ఇప్పుడు అదే అది ఇంట్లో లేదు అన్నారంట. అది పెద్ద ఆవిడ్ని. ఈవిడంటది మెంటల్ది వచ్చింది మా కోడలు మెంటల్ అంట. ఈరోజు పిలుపులు చూస్తుంటే ఇదేమి రా బాబు ఎలా ఉందనిపిస్తుంది మనకి. కానీ ఆ రోజు చూడాలి ఎంత బాగా పిలుచుకుంటున్నారు చూడండి. వాళ్ళ అత్తను గౌరవిస్తూ, పైగా బాగా గమనించండి, వాళ్ళ అత్తగారికి ఫుడ్ పెట్టడానికి, వాళ్ళ అత్తగారికి ఆహారం సిద్ధపరచడానికి పర్మిషన్ మళ్ళీ ఎవరిని అడుగుతుంది చెప్పండి. ఎవరైతే ఎవరిస్తున్నారో మీ అందరికీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మన మీద పెద్దోళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు బయటకు పోతున్నప్పుడు పర్మిషన్స్ అడగాలి. గాలి తిరుగులు తిరుగుతాం, దేవుడు మమ్మల్ని దీవిస్తాడంటే కింద వేసి తొక్కేస్తాడు. మళ్ళీ చెప్తున్నా, మీ మీద పెద్దవారు ఎవరైనా ఉంటే పర్మిషన్స్ అడగాలి. మీరు ఎక్కడ అడుగుతున్నారు? పర్మిషన్స్ అడిగి బయటికి వెళ్ళే వాళ్ళు ఎక్కడున్నారు చెప్పండి? భయం ఉన్న వాళ్ళు ఉన్నారా? అడిగే వాళ్ళు ఉన్నారా? అడుగుతున్నాను, పర్మిషన్ తీసుకుని బయటికి వెళ్ళే వాళ్ళు ఎక్కడున్నారు? చెప్పా చేయకుండా తిరిగితే నీ పేరెంట్స్ అడుగుతారో లేదో నాకు తెలియదు, కానీ నేను పుట్టించిన దేవుడు మాత్రం నీ తాట తీస్తాడేమనుకుంటున్నావు. నీకు బ్లెస్సింగ్స్ రావాలన్నా ఆయన చేతుల్లో ఉంటాయి, నీ బ్లెస్సింగ్స్ బిగించేయాలన్నా ఆయన చేతుల్లో ఉంటాయి. ఆ దీవెనలు దేవుడు ఎలా ఇస్తాడో అని నువ్వు అడిగితే, నేను వేదిక మీద నిలబడి బైబిల్ అడిగిన ఎరిగిన వాడిగా చెబుతున్నాను, దేవుడు ఎలా దీవిస్తాడంటే నైతికత ఉన్న వాళ్ళని దీవిస్తాడు. ఎక్కడికక్కడే భయభక్తులు కలిగిన వారు. ఇన్ని పొలాలు, ఇంతమంది యజమానులు ఉండగా దేవుడు మాత్రం ఆ అమ్మాయిని ఎక్కడ నడిపించాడు చెప్పండి? That is God's plan. ఆ అమ్మాయిని అక్కడికే ఎందుకు నడిపిస్తున్నాడు? ఆ పొలంలోకి ఎందుకు వెళ్ళాలి? అక్కడికి ఎందుకు వెళ్ళాలి? ఈ అమ్మాయి ఇంకా పరగేరుకోవడానికి చాలా పొలాలు ఉండగానే బోయాజు పొలంలోకి ఎందుకు వెళ్ళాలి? దీన్నే గాడ్స్ ప్లానింగ్ అంటారు.
దేవుడు రచయిత అయితే, దేవుడు డైరెక్టర్ అయితే, దేవుడు జీవితాల్ని, కొందరి జీవితాల్ని తన అండలోకి తీసుకుంటే దేవుడు వేసే ప్లానింగ్స్ ఇలానే ఉంటాయి. అయ్యో పట్టాన్ని అర్థం కావు, దాన్ని జాగ్రత్తగా జూమ్ చేసి చూస్తే ఇది పక్కా దేవుని యొక్క సంకల్పం అబ్బా అని మనకు అనిపిస్తుంది. వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. ఈ లోపల అమ్మాయి కనబడింది. ఈయన యొక్క చూపులు ఆమె మీద పడి, ఎవరు అమ్మాయి అని అడిగాడు. చాలా కామ్ గోయింగ్, చక్కగా తన పని ఏదో తను చేసుకుంటుంది. ఎవరు అమ్మాయి చూశాడు అక్కడ. మొన్న తెలిసింది సార్, ఉదయం నుంచి పని ఏరుకుంటుంది, పరగెరుగుతుంది. కానీ ఒక విషయం సార్, ఆ అమ్మాయి పలానా మోయాబీరాలు, అదే మన నయోమి గారు టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కరువు తగ్గిపోయి మళ్ళీ తిరిగి వచ్చారే, అందులో కోళ్ళు ఈ మోయాబీరాలు ఏంటంటే. ఏదో పని చేయండి, ఏరుకుంటుందా? ఏరుకునివ్వండి. ఆమె వేరుకుంటున్నప్పుడు ఆమెకి ఇంకా ఎన్నెలు దొరికేలా కొన్ని ఎన్నెలు కావాలని వదిలేయండి. మన దేవుడు ఎలా అంటాడు చెప్పనా? గుప్పెడు మెతుకులు ఇవ్వు ప్రవ్వా అని అడిగితే మన దేవుడు అంటాడు, గుప్పెడు మెతుకులు ఏంటి, ఆ పొలానికి నేను వాండ్రమని చేస్తానంటాడు. గుర్తుపెట్టు. మనం అడిగేది ఏంటంటే గుప్పెడు మెతుకులుంటే చాలు ప్రవ్వా అని. దేవుడు గుప్పెడు మెతుకులు కాదు, ఈ పొలమే నీది చేస్తా, వెయిట్ చేయి. దేవుడి ప్లానింగ్స్ ఎలా నడుస్తున్నాయి చూడండి. తన కటాక్షం తన మీద పడ్డం ఏంటి, తన మాట్లాడడం ఏంటి, ఒకరొకరు కలిసి తనతో డిస్కషన్ చేయడం ఏంటి, ఆ పనోడు తన కోసం కితాబులు ఇవ్వడం ఏంటి, ఈ అడిగింది ఏంటి గుప్పడి మెతుకులు. సాయంత్రం వరకు ఏరుకుని ఏరుకుని గుప్పడి మెతుకులు ఎవడైనా కటాక్షం కలిగితే ఆ సాయంత్రానికి గుప్పడి మెతుకులు తిని ఆ ఎండులు దులుపుకుని ఆ ఎవరైతే ఉన్నారో అత్తా కోళ్ళు ఇద్దరు కలిపి తిందాం అనుకుని. కానీ దేవుడు ఏం ప్లాన్ చేస్తున్నాడు తెలుసా? మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, సాయంత్రానికి పదమూడు కేజీలు ఏరేసిందంట. పదమూడు కేజీలు పరగ. ఆమె సాయంత్రానికి ఉంటే చాలు ఈ సాయంత్రం వండుకుందాం అనుకుంది. కానీ సాయంత్రానికి పదమూడు కేజీలు ఎలా ఏరగలిగింది? ఆ బాసే పర్మిషన్ ఇచ్చాడు, అమ్మాయికి ఇవ్వండి, నేను ఇచ్చానని ఏం చెప్పకండి, ఎక్స్పోజ్ చేయకండి, ఆ అమ్మాయికి ఇవ్వాల్సిన ఇవ్వండి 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 ఇవ్వండి. కటాక్షం. అయ్యా మీకు విషయం చెప్పాలి, ఉదయం నుంచి కష్టపడుతుందండి, పనులన్నా పక్కకు పోయి రెస్ట్ తీసుకున్నారు, కానీ జస్ట్ అలా రెస్ట్కి వెళ్ళింది, మళ్ళీ వచ్చి మళ్ళీ ఏరుతుంది. ఎంత కష్టమెరిగిన పిల్లండి ఈ పిల్ల. ఏరుతూనే ఉంది, ఏరుతూనే ఉందంటే ఒక యజమానుడికి తన కింద పని చేస్తున్నాడు, ముక్కు ముఖం తెలియనోడు ఆ అమ్మాయి గురించి సాక్ష్యం ఇస్తున్నాడంటే ఇది ఎవరు ప్లానింగ్ అనాలి చెప్పండి? మన గురించి మంచిగా చెప్పమన్నా చెప్పరు తెలుసా? మనం ఎలా ఉండాలో అలా ఉంటే మనం చెప్పమని చెప్పకపోయినా మన గురించికి చెబుతారు, గుర్తుపెట్టు. అలా మన గురించి చెప్పాలి అంటే మనం కష్టపడాలి, మనం దేవుని కొరకు ఎదురు చూడాలి. ఎలా ఎదురు చూడాలి? ఇదిగో దేవుడు చెప్తున్నాడు, నా జీవితం అయిపోయింది, మేము వాక్యానికి విరుద్ధంగా వెళ్ళిపోయాం, సహవాసానికి విరుద్ధంగా వెళ్ళిపోయాం, ఇక పూర్తిగా మా జీవితం నష్టపోయిందని బాధపడేవారు ఎవరైనా ఉంటే ఈ రూతు గ్రంథం చూపించి ఏం మించిపోయింది లేదు, ఈ రోజుకి దేవుడు నీ కోసం ఎదురు చూస్తున్నాడు ఒక మాట చెప్పండి వాళ్ళకి. మీ ఫ్రెండ్స్లో, మీ కొలీగ్స్లో ఎవరైనా ఉంటే మా జీవితం అయిపోయింది, మా వివాహాలు ఎలా జరిగిపోయాయి ఏంటి, మా సంసారం ఎలా అయిపోయింది, మా స్నేహాలు, మా ఉద్యోగాలు, మా సంపాదన ఇలా నష్టపోయింది, మా ఆరోగ్య సమస్యలు రోజు రోజుకి ఇలా దిగజారిపోతున్నాయి, ఎవరైనా హోప్ లేకుండా బాధపడుతుంటే వాళ్ళకు ఒక మాట చెప్పండి, రూతును బాగు చేసిన దేవుడు, నయోమిని బాగు చేసిన దేవుడు మీ కుటుంబాన్ని కూడా బాగు చేసిన ఒక మాట చెప్పండి.
మీకు మాట చెప్పినా ఇది బేస్ చేసుకుని మీరెంత చెడిపోతారో చెడిపోండి, నేను రెఫరెన్స్ ఇవ్వట్లేదు, మీకు లైసెన్స్ కూడా ఇవ్వట్లేదు. ఎంత చెడిపోయింది, ఎందుకంటే చెప్పినా చెడిపోకూడదని చెప్పినా చెడిపోతారు, ఇలా ఉండాలని చెప్పినా దానికి విరుద్ధంగా జీవిస్తారు. కానీ ఎంత చెడిపోతారో చెడిపోండి. కానీ ఒక రోజు వస్తుంది జీవితంలో మీరు చేసిన చెడ్డ పనులకి, మీరు చేసిన క్రియాశీలకమైన పనులకి ఒకరోజు చనిపోయే రోజు వస్తుంది. ఆ చచ్చే లోపు నేను చెప్పిన మాట మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి. లాస్ట్కి మీరు చేసిన ఈ దరిద్రం అంతా నెత్తి మీకు వస్తుందిగా. ఆ చచ్చిపోయే టైంలో మాత్రం ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఎన్ని తిరిగి వస్తే పట్టుకునే దేవుడు ఉన్నాడని మాత్రం మర్చిపోకండి. ఆ రైల్వే ట్రాక్ ముందు నిలబడి ఆలోచించుకుంటారో, ఆ గోదావరి గొట్టు ముందు నిలబడి ఆలోచించుకుంటారో, ఆ పురుగుల డబ్బా ఆ పురుగుల ముందు డబ్బా ఎత్తే ముందు ఆలోచించుకుంటారో, ఒక్కసారి మీ అందరికీ ఒక హోప్ ఇచ్చే నేను మాట చెప్తున్నాను, నువ్వెన్ని చేసినా ఒక్కసారి పశ్చాత్తాపడి వెనక్కొస్తే నీ లైఫ్ని మార్చేసే దేవుడు ఉన్నాడు. కొత్త జీవితాన్ని ఇస్తాడు. భర్త చనిపోయాడు, మరిది చనిపోయాడు, మామ చనిపోయాడు, జీవితంలో అందరూ చనిపోయారు, మగాలు లేని ఇల్లు అయిపోయింది, అందరూ ఆడోళ్ళు ఇల్లే. అలాంటి ఆడవారింట్లో దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటి చెప్పినా, ఎవరు చనిపోయినా మీ చెయ్యి విడవని నేనున్నానని మౌనంగా తన ప్లాన్స్ తను గీస్తున్నాడు చూడండి.